నమస్కారం. ఈరోజు ప్రజావాణికి Telangana United Medical and Health Employees Union letter pad మీద పారామెడికల్ పోస్ట్ అన్ని పూర్తిగా ప్రక్రియ కంప్లీట్ చేయాలని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాం. అందులో ప్రధానంగా 2322 నర్సింగ్ ఆఫీసర్ల పోస్టులకు సంబంధించింది కాలయాపన జరుగుతూ ఉన్నది. గత డిసెంబర్లోనే సిపిటి అయిపోయిన తర్వాత మొన్న రీసెంట్ గా 10-15 రోజుల క్రితం గవర్నమెంట్ ఒక ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అని చెప్పేసి ఇచ్చింది. దాంట్లో మళ్ళీ గతంలో చాలా అబ్జెక్షన్స్ వచ్చాయని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు మొన్న ఇచ్చిన ప్రైమరీ మెరిట్ లిస్ట్ లో కూడా మళ్ళీ 450 దాకా మరి అబ్జెక్షన్స్ ఉన్నాయని చెప్పేసి వాటి వెరిఫికేషన్ చేయాలి, ఎంక్వైరీ చేయాలని చెప్పేసి కాలయాపన చేస్తా ఉన్నారు. అది త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా జనవరి మొదటి వారంలోనే ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇచ్చి వెరిఫికేషన్ కు డేట్లు కూడా డిసైడ్ చేస్తామని చెప్పేసి కూడా చెప్పారు. ఆ డేట్లు కూడా మొదటి వారంలోనే మేము వెరిఫికేషన్ కు క్లియర్ చేస్తామని చెప్పిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అబ్జెక్షన్స్ ఉన్నాయి, మేము ఎంక్వైరీ చేయాలి, వెరిఫై చేయాలి, ఇంకా టైం పడుతుందని చెప్పేసి కాలయాపన చేస్తా ఉంటే ఈ రోజు ప్రజాభవన్కి వచ్చి మొత్తం నర్సింగ్ ఆఫీసర్ పెద్ద సంఖ్యలో అనేక జిల్లాల నుంచి వచ్చారు. ఈరోజు శ్రీ జి చిన్నారెడ్డి సార్ని, అలాగే ఇన్ఛార్జి ఐఏఎస్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో దివ్యా మేడం గారు కూడా కలిసి వినతి పత్రం కూడా ఇచ్చాం. ఆ సందర్భంలో వాళ్ళు బోర్డు సెక్రటరీ గోపికాంత్ రెడ్డి సార్తో కూడా ఫోన్ లో మాట్లాడారు. ఆయన చెప్పినటువంటిది ఏంటంటే 426 ఆబ్జెక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాటిని వెంటనే రెక్టిఫై చేస్తాం మేము. ఈ నెల 13వ తేదీ నాడు, జనవరి 13వ తేదీన ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇస్తాము, వెరిఫికేషన్ కోసం డేట్ కూడా డిసైడ్ చేస్తామని చెప్పి చెప్పినట్టుగా వారు మన ఐఏఎస్ ఆఫీసర్ ద్వారా మాకు తెలియజేయడం కూడా జరిగింది. కాబట్టి 13వ తేదీలోపు అయితే కంప్లీట్ గా పూర్తి చేసి 13వ తేదీ నాడు ఈ మన యొక్క final merit list nursing officer వెంటనే ఇవ్వాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాం. మరి ప్రభుత్వమే డైరెక్ట్ గా హామీ ఇచ్చింది, ఒక ఐఏఎస్ ఆఫీసరే మాట్లాడి చెప్పారు కాబట్టి మేము నమ్ముతున్నాం. ఆ 13వ తేదీన మళ్ళీ కాలయాపన చేయకుండా, వాయిదా వేయకుండా వెంటనే ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. రెండో అంశం ఏమిటంటే ఎలక్షన్ కోడ్ రావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు ఇవన్నీ గవర్నమెంట్ చెప్తా ఉంది. కాబట్టి నోటిఫికేషన్లు వస్తే మళ్ళీ కోడ్ ఉందని చెప్పేసి మళ్ళీ ఆగిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఎన్నికల కోడ్తో సంబంధం లేకుండా ఈ మొత్తం ప్రక్రియని కంప్లీట్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేటప్పుడు సరే ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి, మంత్రి గారు మాట్లాడుకొని చర్చించుకొని ఆ డేట్ పెట్టి ఇస్తే మాకేం అభ్యంతరం లేదు. కానీ ఈ లోపు పూర్తి చేయాల్సిన ప్రక్రియ కంప్లీట్ చేయాలి. నర్సింగ్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి దాంట్లో ఎటువంటి వివాదాలు లేవు, కోర్టు కేసులు లేవు, తగాదాలు లేవు, చాలా క్లియర్ గా ఉంది. ఏమైనా చిన్న చిన్న ఆబ్జెక్షన్స్ ఉంటే ఉంటాయి, అవన్నీ క్లియర్ చేసి వెంటనే ఇవ్వాలని చెప్పి ఫైనల్ గా ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని మరొకసారి కోరుకుంటున్నాం. ఇక రెండో అంశం, ఈ నర్సింగ్ ఆఫీసర్లతో పాటు ఇంకా 3 రిక్రూట్మెంట్లు పెండింగ్ లో ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఎంపీహెచ్ఏ ఫిమేల్, ఏఎన్ఎం క్యాడర్లకు 1931 పోస్టులు 2023లో నోటిఫికేషన్ ఇచ్చారు. 2024లో ఎగ్జామ్ పెట్టారు. 2025 వచ్చింది. ఇప్పటిదాకా కనీసం ఒక మెరిట్ లిస్ట్ కూడా వేయలేదు. కాబట్టి ఆ హైకోర్టు కేసు ఉందని చెప్పేసి ఇప్పటిదాకా కాలయాపన చేశారు. హైకోర్టు జడ్జిమెంట్ కూడా వచ్చింది. ఆ జడ్జిమెంట్ కూడా క్లియర్ అయిపోయిన నేపథ్యంలో వెంటనే వాళ్ళకి సంబంధించినటువంటి ప్రాథమిక మెరిట్ లిస్ట్ ని డిక్లేర్ చేయాలని చెప్పి సందర్భంగా ఒక రిప్రజెంటేషన్ కూడా చిన్నారెడ్డి సార్కు, దివ్యరాజన్ మేడం గారికి మేము ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా పరిశీలిస్తాము. గవర్నమెంట్ నుంచి ఒక డీటెయిల్స్ అన్ని వచ్చినప్పుడే ప్రాసెస్ చేస్తామని కూడా వారు చెప్పారు. మూడో అంశం ఫార్మాసిస్టులకు సంబంధించి ఫార్మాసిస్టులు 732 పోస్టులకు సంబంధించిన రిక్రూట్మెంట్ కూడా పెండింగ్ లో ఉంది. దానికి సంబంధించి కూడా కొన్ని వివాదాలు, అబ్జెక్షన్స్ అవన్నీ ఉండడంతో గవర్నమెంట్ కు లా డిపార్ట్మెంట్ కూడా రాశారు. లా డిపార్ట్మెంట్ ఒపీనియన్ కూడా గవర్నమెంట్ కు వచ్చిందని అంటున్నారు. ఈ నేపథ్యంలో సమస్యను పరిష్కారం చేసి మరి సామరస్యంగా ఫార్మసీ పోస్టులు అన్నిటి కూడా వెంబడే భర్తీ చేయడానికి వాళ్ళు కూడా ప్రైమరీ మెరిట్ లిస్ట్ వెంటనే డిక్లేర్ చేయాలని చెప్పి సందర్భంగా అది కూడా రిప్రజెంటేషన్ డిమాండ్ యాడ్ చేసి ఇవ్వడం కూడా జరిగింది. ఇక చివరికి ఏంటంటే 1284 ల్యాబ్ టెక్నీషియన్లకు సంబంధించిన పోస్టులు అవి పూర్తిగా ప్రక్రియ కంప్లీట్ అయిపోయింది. వాళ్ళకు ప్రాసెస్ అంతా కంప్లీట్ చేశారు, కౌన్సిలింగ్ కూడా పెట్టేశారు, ఆ పోస్టింగ్లు కూడా ఎక్కడెక్కడ అని చెప్పేసి కూడా ఇచ్చేశారు. సింపుల్ గా వాళ్ళకు అపాయింట్మెంట్ ఆర్డర్ చేతిలో పెట్టి వాళ్ళకి పంపాలి. ఈ స్టేజ్ లో ఆగిపోయింది, కొంచెం డిలే అవుతా ఉంది. మాకు తెలిసి ఈ జనవరి 13 లోపే ఇస్తామని చెప్పేసి గతంలో పోయినసారి ప్రజాభవన్కి వచ్చినప్పుడు చెప్పారు. కానీ ఇప్పటిదాకా డేట్ డిసైడ్ చేయలేదు. మంత్రి, ముఖ్యమంత్రి గారు మరి ఆ పోస్టుల భర్తీ ప్రక్రియకు సంబంధించి వాళ్ళు ఏమైనా పెద్ద ప్రోగ్రాం పెట్టుకుని ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నారా ఏమిటనేటువంటిది మాకు తెలియదు. ఏది ఏమైనా 13వ తేదీలోపు వాళ్ళవి వెంటనే ఇస్తామని చెప్పేసి గతంలో హామీ ఇచ్చున్నారు కాబట్టి ఆ హామీ కట్టుబడి ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించిన అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు మళ్ళీ ప్రజాభవన్ లో Telangana United Medical and Health Employees CITU తరఫున కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ విషయాలు కూడా అధికారులతో చర్చించి డేట్ ఇస్తామని చెప్పేసి కూడా అన్నారు. ఈ రోజు రేపు డేటు డిసైడ్ రావచ్చు. కాబట్టి ల్యాబ్ టెక్నీషియన్ సోదరులందరూ కూడా ఐక్యంగా ఉండి ఆందోళన చెందకుండా ఆ రూపంలో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఏమైనా ప్రభుత్వానికి ఈ రోజు ఈ ముఖ్యంగా ఈ 4 నోటిఫికేషన్లో ఫస్ట్ ప్రియారిటీగా ఇప్పుడు క్లియర్ గా ఉన్నటువంటిది నర్సింగ్ ఆఫీసర్లు, నెక్స్ట్ ఏఎన్ఎంస్, ఒకటి ఫార్మసిస్టులు, ఈ కంప్లీట్ గా ప్రాసెస్ చేయాలి. ఏది ఈ జనవరి ఫిబ్రవరి లోపే అన్ని పూర్తి చేస్తేనే ఈ ఫైనాన్స్ ఇయర్ లోపు అందరు క్లియర్ అయితేనే నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో అందరు కూడా రెగ్యులర్ జాబ్ లోకి వెళ్లి జీతభత్యాలు తీసుకోవడానికి ఉంటది. బడ్జెట్ కూడా ఎందుకంటే ఇప్పుడు 2025-26 ఫిబ్రవరిలో బడ్జెట్ అసెంబ్లీ కూడా అసెంబ్లీలో ఫైనల్ చేస్తారు. మరి ఇవన్నీ రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిపోతేనే వచ్చే బడ్జెట్ లో శాలరీలు, జీతభత్యాలు అన్ని కూడా అలాట్మెంట్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. లేకపోతే బడ్జెట్ ప్రాబ్లం కూడా అవుతుంది. ఇవన్నీ కూడా ఆలోచన చేసుకుని గవర్నమెంట్ ఎంబడే వీళ్ళకి ఇవ్వాలని. ఇప్పటికే ఏజ్ బార్ అయిపోయింది. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ 40 ఏళ్ళు 50 ఏళ్ళు అయింది, సర్వీస్ అయిపోయింది. ఇంకా 5 ఏళ్ళు 10 ఏళ్ళు పనిచేస్తారు. వాళ్ళకేం పెన్షన్ కూడా వచ్చే అవకాశాలు లేవు.
ఫైనాన్షియల్ బెనిఫిట్స్ కూడా చాలా తక్కువ వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ యొక్క చివరి దశలో ఒక 5 ఏళ్ళైనా 10 ఏళ్ళైనా పర్మనెంట్ ఉద్యోగిగా చేస్తే రాబోయే కాలంలో కొంత ఉపయోగం ఉంటుంది ఆ కుటుంబాలకు అని చెప్పేసి ఆందోళన చెందుతా ఉన్నారు. ఇందులో అందరూ ఉన్నారు. గవర్నమెంట్ కు 20 ఏళ్లుగా సేవ చేస్తున్నారు, కరోనా కాలంలో సేవ చేశారు, అనేక స్కీమ్స్ పథకాలు ఏ వచ్చినా అమలు చేస్తున్నారు. ఈ రోజు స్టేట్ గవర్నమెంట్ నేషనల్ హెల్త్ మిషన్లు కావచ్చు, primary health centres, community health centres, general hospitals, maternity hospitals, NIMS hospital లాంటివి అనేక రకాల హాస్పిటల్స్ లో నర్సింగ్ క్యాడర్ చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ప్రాణాలు తెగించి కూడా ఈరోజు విధులు నిర్వహిస్తున్నటువంటి వాళ్లకు డిలే చేసి మనోవేదన కలిగించకుండా ప్రభుత్వం సానుకూలంగా ఆలోచన చేసి వెంటనే రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ప్రభుత్వం ఈ సంక్రాంతిలోపు ఇవన్నీ చేయకపోతే సంక్రాంతి పండుగ తర్వాత పెద్ద ఎత్తున రాష్ట్రంలో వేల మందిని సమీకరించి ఉద్యమం కూడా చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం.